మా హస్బెండ్ లీవ్‌కొచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, ఇంకా మళ్ళీ డ్యూటీకి వెళ్ళే టైం వచ్చిందనగానే చాలా బాధ అనిపిస్తుంది. తను వెళ్ళేటప్పుడు కొన్ని ఐటెమ్స్ అయితే చేసి పంపిస్తూ ఉంటాం ప్రతిసారి. పచ్చళ్ళు, నెయ్యి అలా పంపిస్తాము. తను ఎప్పుడు వెళ్ళినా కూడా వెళ్ళేటప్పుడు అసలు నాకేం వద్దు అని చెప్పేసి అంటారు. కానీ మేమే బలవంతం చేసి అయితే పంపిస్తాము. ఈసారేంటో వద్దు అని చెప్పేసి స్ట్రిక్ట్‌గా చెప్పారు. ఇంకా వాళ్ళు వద్దంటే మనం ఎలాగో వినం కదా! తను వెళ్ళిన తర్వాత తన కోసం చికెన్ పచ్చడి, గోంగూర చికెన్ పచ్చడి, అలాగే తనకు కావాల్సిన కొన్ని ఐటెమ్స్ అయితే కొరియర్ చేసి పంపించారు. నేను పంపించేదాకా తనకు తెలియదు. కొరియర్ రిసీవ్ చేసుకున్నాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ అసలు పంపించిన తర్వాత ఎందుకు పంపించావు అని చెప్పేసి అన్నారనమాట. ఎందుకంటే వాళ్ళకసలు టైం కూడా ఉండదు తినడానికి. వాళ్ళు ఉండే దగ్గర మొత్తం హిల్స్ ఏరియా అనమాట. కింద వచ్చేసి రూమ్స్ ఉంటాయి. మధ్యలో డైనింగ్ ఉంటుంది. మీద ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఆఫీస్ నుండి డైరెక్ట్ డైనింగ్ హాల్‌కి రావడానికి మళ్ళీ మధ్యాహ్నం కిందికి వెళ్ళే ఛాన్స్ ఉండదు.
పాడై.
అయిపోతాయని చెప్పేసి వద్దు అన్నారు. అక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వర్షం పడుతుందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి వద్దు అన్నారు. వాళ్ళు వద్దన్నంత మాత్రాన మనం ఊరుకోం కదా! Please to subscribe.